అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఈ ఆర్డర్ చూడండి. సో ఇది ఏంటంటే మన ప్రొడక్ట్స్ ఒక కస్టమర్ యూజ్ చేసి తనకు నచ్చి 3 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నారు. తనకి నచ్చి తను రీసెల్లింగ్ చేస్తున్నారు. ఆల్రెడీ మన దగ్గర 50+ రీసెల్లర్స్ ఉన్నారండి. సో మీరు ఎవరైనా కూడా సో ఎప్పుడైనా సరే స్మాల్ ఇన్వెస్ట్మెంట్తో మీరు కూడా రీసెల్లింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది. అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఈ ప్లేస్ ఏంటో కొత్తగా ఉంది కదా. సో మన ప్రొడక్ట్స్ ఓన్లీ మన స్టోర్లోనే కాకుండా, అంటే ఉప్పల్ పిర్జాదిగూడలోనే కాకుండా, నా దగ్గర కాకుండా వేరే వాళ్ళు కూడా రీసెల్లింగ్ చేసుకుంటున్నారండి. సో కేపీహెచ్పిలో అయితే మిత్రా న్యాచురల్స్లో ఉంటాయి. అలాగే గచ్చిబౌలిలో కపిల్ గ్రూప్స్ వాళ్ళు, అంటే కే న్యాచురల్స్ వాళ్ళు మన ప్రొడక్ట్స్ని సేల్ చేస్తున్నారు. అలాగే లావణ్య గారు రీసెంట్గా ప్రొడక్ట్స్ రీసేల్ చేస్తున్నారండి. రీసెంట్గానే తన బిజినెస్ అనేది, తన జర్నీ అనేది స్టార్ట్ చేశారు. అసలు ఫస్ట్ తన జర్నీ ఎలా స్టార్ట్ చేశారో తన మాటల్లో ఒకసారి తెలుసుకుందాము.
నేను ఆనియన్ హెయిర్ ఆయిల్ యూజ్ చేశాను. నాకు బాగా రిజల్ట్ అనిపించింది. మా పాపకు ప్యాక్స్ తీసుకున్నాను, చందమామ హెర్బల్ ప్యాక్, కలర్ ఇంప్రూవ్మెంట్ అనిపించింది. అప్పటి నుంచి నేను బిజినెస్ నేను కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. స్టార్ట్ చేశాను నా బిజినెస్.
తను యాక్చువల్గా 1 మంతే యూజ్ చేశారండి. సో 1 మంత్ యూజ్ చేసిన తర్వాత సో సేల్ చేద్దాము, తనకి కూడా ఇండిపెండెంట్గా ఉండాలి అండ్ తన జర్నీ అనేది కొంచెం స్టార్ట్ చేయాలి అనుకున్నారు. మన ప్రొడక్ట్స్ ద్వారా స్టార్ట్ చేశారు. సో అసలు తను ఒక 50,000 పెట్టి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేశారు. ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి అనేది చూద్దామండి. మీరు నా లొకేషన్ అయితే చాలా దూరం ఉంటుంది. మీకు ఆన్లైన్ అవైలబిలిటీ ఉన్నా కూడా డైరెక్ట్గా కలవాలి అనుకుంటారు, బట్ ఇంత దూరం రాలేక పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. రేపు వద్దాం, ఎల్లుండి వద్దామని అలా పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దిల్‌షుక్‌నగర్లో తను ఉంటారండి. సో ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు, చైతన్యపురి, కొత్తపేట, మలక్పేట నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. అండ్ తనకి ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది ఒకసారి. అండ్ మన ప్రొడక్ట్స్ తను ఏమేమి తీసుకుంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో తను ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ కూడా తీసుకున్నారండి. సో మన ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ అయితే ఎందుకు యూజ్ చేయాలి? ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ తీసుకున్న వాళ్ళకి మెయిన్ ఇమ్యూనిటీ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అంటే మనకి రోగ నిరోధక శక్తి పెరిగినప్పుడు మాక్సిమం హెల్త్ ఇష్యూస్ అనేది రాకుండా ఉంటాయి. అలాగే ఇది మనకి స్ట్రెస్ రిలీఫ్కి హెల్ప్ అవుతుంది. గ్యాస్ట్రిక్, ఎవరైతే చాలా మంది గ్యాస్ట్రిక్ వల్ల పొద్దున్నే టాబ్లెట్ వేసుకుంటే కానీ వాళ్ళ డే అనేది హెల్తీగా స్టార్ట్ అవ్వడానికి ఉండదు. సో మీరు నిజంగా గ్యాస్ట్రిక్కి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి ట్యాబ్లెట్ లేకుండా అని అనుకుంటే కంపల్సరీ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీని ట్రై చేయండి. అలాగే ఇది తీసుకున్న వాళ్ళకి బాడీ పెయిన్స్ కూడా రెడ్యూస్ అయ్యిందండి. అలాగే నీ పెయిన్స్ రెడ్యూస్ అవడం కానీ, లావణ్య గారి అమ్మగారికి కూడా బాడీ పెయిన్స్ అనేది చేంజ్ ఉంది. సో వాళ్ళ అమ్మగారితో కూడా మనం మాట్లాడదాము. సో మీరు హెల్తీగా ఉండాలి అంటే ఈ ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీని morning and evening 2 times రెగ్యులర్గా తీసుకోవాలండి. PCOS green tea. ఈ జనరేషన్లో చాలా మంది అంటే 10 మందిలో 7గురికి PCOS, PCOD, thyroid, hormonal imbalance ఇలాంటి హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారండి. సో మీరు ఈ ప్రాబ్లమ్స్ కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉండొచ్చు, లేదా మీ రిలేటివ్స్కి ఉండొచ్చు, మీ నైబర్స్కి ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంది అంటే ఒక్కసారి మీరు రికమెండ్ చేసి చూడండి. ఒక 2-3 మంత్స్ కనుక వాళ్ళు కంటిన్యూస్గా వాడితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది రెగ్యులర్ అవుతుందండి. అలాగే ఓవర్ బ్లీడింగ్ ఇష్యూస్ ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి. థైరాయిడ్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇది కూడా మీరు daily 2 times morning and evening 2 times తీసుకోవాలి. And skin glowing green tea. So skin హెల్తీగా ఉండాలి, అలాగే గ్లోయింగ్గా ఉండాలి అంటే మీకు ఎక్స్టర్నల్ ప్రొడక్ట్స్ అంటే చందమామ bath powder, for example melasma ఉందండి. సో మంగు మచ్చలకి ఉబ్టన్ ఫేస్ ప్యాక్, వెజిటేబుల్ గ్లిజరిన్తో పాటు మీరు స్కిన్ గ్లోయింగ్ గ్రీన్ టీ కనుక రెగ్యులర్గా యూజ్ చేస్తే స్కిన్ మంచి గ్లోయింగ్ ఉంటుంది, మీకు మెలస్మా అనేది కూడా రెడ్యూస్ అవుతుంది. Hair fall control green tea. So hair fall control green tea అంటే హెయిర్ ఫాల్ ఉంటే అందరూ జనరల్గా ఓన్లీ ఎక్స్టర్నల్గా హెయిర్ ఆయిల్స్ యూజ్ చేస్తారు, షాంపూస్ యూజ్ చేస్తారు, హెయిర్ ప్యాక్ యూజ్ చేస్తారు. బట్ వాళ్ళకి రిజల్ట్ ఉండదు. ఎందుకంటే ఇంటర్నల్గా కూడా మీరు కేర్ తీసుకున్నప్పుడే ఎక్స్టర్నల్గా కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో మీరు రెగ్యులర్గా ఆయిల్, షాంపూ, హెయిర్ ప్యాక్తో పాటు daily 2 times hair fall control green tea కనుక యూజ్ చేస్తే మీకు హెయిర్ అనేది హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెల్తీగా ఉంటుంది.
ఇది కింద తీసిన రాసిస్తాను
Chandamama bath powder. So Chandamama bath powder మీ అందరికి తెలుసు, నేను బిజినెస్ స్టార్ట్ చేసిందే ఫస్ట్ ఈ ప్రొడక్ట్. సో లావణ్య గారికి కూడా చందమామ బాత్ పౌడర్ వాళ్ళ పాపకి యూజ్ చేసిన తర్వాత స్కిన్ మంచిగా గ్లోయింగ్ ఉంది అని చెప్పి మళ్ళీ అంత నమ్మకం వచ్చింది ఈ ప్రొడక్ట్ ద్వారా కూడా. సో మీకు స్కిన్ అనేది సోప్స్ అనేది దయచేసి స్టాప్ చేయండి. మీకు స్కిన్ అనేది అందంగానే కాదు ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటే కంపల్సరీ చందమామ బాత్ పౌడర్ని ట్రై చేయండి. మీకు స్కిన్ అన్వాంటెడ్ హెయిర్, పిల్లలకి అన్వాంటెడ్ హెయిర్ రాకుండా ఉండాలి అన్నా కూడా మంచి గ్లోయింగ్గా ఉండాలి, స్మూత్గా. చాలా మంది డ్రై స్కిన్ ఉందంటే కొన్ని లోషన్స్ యూజ్ చేస్తారు వాళ్ళ స్కిన్ అనేది స్మూత్గా ఉండాలి అంటే. కానీ మన చందమామ బాత్ పౌడర్ యూజ్ చేసిన తర్వాత స్కిన్ అనేది చాలా మందికి స్మూత్గా కూడా ఉంది. సో కంపల్సరీ చందమామ బాత్ పౌడర్ని కూడా ట్రై చేయండి.
ఇవి మన న్యాచురల్ ఫేస్ ప్యాక్స్ అండి. అండ్ మనకి ఇక్కడ అన్నీ కూడా కెమికల్స్ లేకుండా, లైక్ ఇప్పుడు చూడండి ఉబ్టన్ ఫేస్ ప్యాక్. మీకు స్కిన్ ట్యాన్ అయింది అంటే కొంచెం స్కిన్ డార్క్ అయ్యారు అంటే ఉబ్టన్ ఫేస్ ప్యాక్ మీరు పాలతో కలిపి డే బై డే అప్లై చేసుకొని చూడండి, స్కిన్ చాలా అందంగా ఉంటుందండి. అండ్ మీకు అన్వాంటెడ్ హెయిర్, పిల్లలకి అన్వాంటెడ్ హెయిర్ స్టార్ట్ అయింది అంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది పిల్లలకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు ఉంటుందండి. సో వాళ్ళు పీసీఓఎస్ గ్రీన్ టీని రెగ్యులర్గా తాగుతూ కస్తూరి పసుపుని పాలతో కలిపి డే బై డే కనుక యూజ్ చేస్తే అన్వాంటెడ్ హెయిర్ అనేది స్టాప్ అవుతుంది, స్కిన్ అనేది కూడా అందంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇవి న్యాచురల్ క్లేస్ అండి. మీరు ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ అన్ని చూస్తే కూడా సో న్యాచురల్ క్లేస్ అనమాట. సో మీకు స్కిన్ అనేది అంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి, డ్రై స్కిన్ ఉంటే French green clay and oily skin అయితే Moroccan red clay, and sensitive skin ఉంటే సో ఇది పిల్లలు కూడా యూజ్ చేయొచ్చండి. క్లే అంటే మట్టి, దీంట్లో ఇంకా ఏమీ ఉండవు. వీటిల్లో మీకు కాల్షియం, మెగ్నీషియం, సెలేనియం, పొటాషియం అని చెప్పి మినరల్స్ మాత్రమే ఉంటాయి. సో వీటిని మీరు యూజ్ చేయడం వల్ల, ఈ క్లేస్ని మీరు యూజ్ చేయడం వల్ల మీకు డెడ్ స్కిన్ అనేది రిమూవ్ అవుతుంది. అలాగే ఓపెన్ పోర్స్ అనేది న్యాచురల్గా క్లోజ్ అవుతాయి. మీకు ఎవరికైనా పింపుల్స్ ఉండి, ఓపెన్ పోర్స్ ఉండి, ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్ ఉంటే సో ఒకసారి మీరు లావణ్య గారు అడిగితే తను చెప్తారు మీకు ఏది సూట్ అవుతుంది అని చెప్పేసి. సో మీరు ఆ క్లే కనుక చందమామ బాత్ పౌడర్తో పాటు ఆ క్లే కూడా మీరు యూజ్ చేస్తే పింపుల్స్ రెడ్యూస్ అవుతాయి, ఓపెన్ పోర్స్ అనేది న్యాచురల్గా క్లోజ్ అవుతాయండి. సో నిజంగా క్లోజ్ అవుతాయా అంటే మనకి ఇప్పుడు ఓపెన్ పోర్స్ అనేది రావడానికి ఎంత టైం పడుతుందండి? చాలా టైం పడుతుంది కదా, పింపుల్స్ వచ్చి మళ్ళీ ఓపెన్ పోర్స్ రావడానికి కొంత టైం పడుతుంది కదా. అలాగే న్యాచురల్గా క్లోజ్ అవ్వడానికి కూడా కొంత టైం పడుతుందండి. మీరు ఒక్క 3 to 6 months compulsory మీరు న్యాచురల్ క్లే ఫేస్ ప్యాక్ని యూజ్ చేశారంటే న్యాచురల్గానే పింపుల్స్ కూడా క్లోజ్ అవుతాయి. హెయిర్ ఆయిల్స్ వచ్చేసరికి ఆనియన్ హెయిర్ ఆయిల్ అండి. హెయిర్ ఫాల్ ఉంటే మీకు onion hair oil and neem tulsi shampoo చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ వీటితో పాటు మీకు హెయిర్ ప్యాక్ కూడా ఉంటుంది, mixed hair pack, hair oil, neem tulsi shampoo, mixed hair pack. ఇవి యూజ్ చేస్తే మీకు చక్కగా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. అలాగే మీకు ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల జనరల్గా హెయిర్ ఫాల్ తగ్గడమే కాదు, మీకు వైట్ హెయిర్ అనేది కూడా రాకుండా ఉంటుందండి. అండ్ ఇది ఓన్లీ ఎవరో 1 month 2 months ఇలా యూజ్ చేస్తే కాదండి, మినిమం 3 to 6 months కంటిన్యూస్గా యూజ్ చేస్తే మాత్రం మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేది ఉంటుంది. డాండ్రఫ్ ఈ ప్రాబ్లంతో అయితే చాలా మంది కొన్ని ఇయర్స్ నుంచి ఎన్నో ప్రొడక్ట్స్ యూజ్ చేసి హాస్పిటల్స్ తిరిగి సొల్యూషన్ దొరక చాలా బాధపడుతూ ఉంటారు. సో ఒక్కసారి మీరు శ్రీదేవి హెర్బల్ ప్రొడక్ట్స్లో మన Bhringraj hair oil, amla shampoo, Amla shampoo and onion rosemary serum, అలాగే anti dandruff hair pack. So ఈ 4 ప్రొడక్ట్స్ కూడా కంపల్సరీ మీరు ఒక్కసారి ఒక 3 to 6 months కంటిన్యూస్గా యూజ్ చేసి చూడండి. మీకు అంటే డాండ్రఫ్కే కాదు, హెయిర్ ఫాల్కి కూడా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అండ్ మనకి ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఎక్స్టర్నల్గానే కాదు ఇంటర్నల్గా కూడా కేర్ తీసుకున్నప్పుడే మనకి హెయిర్కి ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుంది. కొంతమందికి ఎక్స్టర్నల్గా హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తారు, షాంపూ యూజ్ చేస్తారు, హెయిర్ ప్యాక్స్ యూజ్ చేస్తారు, అండ్ కొన్ని హెల్తీ ఫుడ్ తీసుకుందాం అనుకుంటారు, బట్ వాళ్ళకి టైం ఉండదు. సో మీకు ఇవి 40 సప్లిమెంట్స్ ఉంటాయండి స్పెషల్గా మన ఉమెన్ కోసం ప్రిపేర్ చేసింది. సో ఈ క్యాప్సల్స్ కనుక డైలీ 1 క్యాప్సల్ తీసుకుంటే మీకు హెయిర్ ఫాల్కి మంచిగా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. క్రాక్ క్రీమ్, చాలా మంది ఈ క్రాక్స్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, పెయిన్స్ వస్తూ ఉంటాయండి. ఎవ్రీ డే మీరు ఈ క్రాక్ క్రీము పాదాలకి అప్లై చేసుకోండి. అండ్ మీకు ఒక 1 or 2 మంత్స్లోనే ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. Neem face wash, natural face wash అండి. అండ్ ఫేస్ వాష్ అందరికీ చాలా బాగా నచ్చింది అండ్ చాలా బాగా సక్సెస్ అయింది. సో ఒకసారి మీరు కూడా మన ఫేస్ వాష్ అనేది ట్రై చేయండి. ఇంకా మనము చందమామ బార్ పౌడర్ చూసామండి. చందమామ బార్ పౌడర్ స్పెషల్ గా మన ఉమెన్ కోసం ప్రిపేర్ చేసింది. అందరూ చందమామ అనగానే పిల్లల కోసం అనుకుంటారు. సో పిల్లల కోసం స్పెషల్ గా ప్రిపేర్ చేసింది బేబీ బార్ పౌడర్ అండి. సో ఈ బేబీ బార్ పౌడరు స్పెషల్ గా న్యూ బోర్న్ బేబీస్ కోసం ప్రిపేర్ చేసింది. ఎందుకంటే న్యూ బోర్న్ బేబీస్ స్కిన్ అనేది మన స్కిన్ కన్నా చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. అండ్ ఈ జనరేషన్ లో పిల్లల స్కిన్ అయితే చాలా చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. సో ఎంతో కేర్ తీసుకొని ఈ బేబీ బాత్ పౌడర్ ని ప్రిపేర్ చేయడం జరిగిందండి. మీరు రెగ్యులర్ గా పిల్లలకి సోప్స్ అవాయిడ్ చేసి ఒక్కసారి మీరు బాత్ పౌడర్ కనుక యూజ్ చేస్తే, ఎందుకంటే కొన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి రాకుండా స్కిన్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది, అందంగా ఉంటుందండి. అలాగే మనకి బేబీ బాత్ పౌడర్ తో పాటు సోమిని చెక్క. సో రీసెంట్ గా మన ఛానల్లో ఈ వీడియో కూడా చేశానండి. సో ఇది సోమిని చెక్క అండి. సో ఈ చెక్క మీరు రోజు ఒక్క చెక్కని ఒక గిన్నెలో వేసి బాయిల్ చేసి ఆ వాటర్ని మీరు పిల్లలకి స్నానం చేపించే వాటర్తో మిక్స్ చేసి రెగ్యులర్గా కనుక చేపిస్తే పిల్లల స్కిన్ అనేది అందంగానే కాదు, ఇది యూజ్ చేస్తే పిల్లల స్కిన్ అనేది గ్లో అవుతుందండి. అలాగే కొన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటుంది. సో ఈ జనరేషన్లో చాలా మందికి సోరియాసిస్ అని, ఎగ్జిమా అని చెప్పి చిన్న చిన్న పిల్లలకి చాలా మీన్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక సొల్యూషన్ దొరకక, మీరు చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇలాంటి ప్రొడక్ట్స్ కనుక యూజ్ చేస్తే వాళ్ళకి స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి రావండి. సో పిల్లల కోసం స్పెషల్గా ఈ బేబీ బాత్ పౌడర్ సోమిని చెక్క రెగ్యులర్గా యూజ్ చేయండి, బాగుంటుంది.
ఈ సమ్మర్లో మనందరికీ కంపల్సరీ యూజ్ చేయాల్సిన ప్రోడక్ట్ సన్ స్క్రీన్. సో ఇది మన సన్ స్క్రీన్ అనేది మనది ఏదైనా సరే అండి, అన్ని ప్రొడక్ట్స్ కూడా AYUSH licence and lab test, అంటే ల్యాబ్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత అవి న్యాచురల్ ప్రొడక్ట్స్ అని తెలిసిన తర్వాతే మనము లాంచ్ చేయడం అనేది జరిగిందండి. సో ఇది మనకి సన్ స్క్రీన్ స్కిన్ మనకి సన్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుందండి. ఇది కూడా SPF 50+ అన్నమాట. అండ్ మీరు న్యాచురల్ మాయిశ్చరైజర్ కూడా, మన దగ్గర న్యాచురల్ మాయిశ్చరైజర్ కూడా ఉంది. రెగ్యులర్గా మీరు మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని ఒక 1 డే గ్యాప్ ఇచ్చి సన్ స్క్రీన్ కనుక అప్లై చేసుకుంటే స్కిన్ అనేది హెల్తీగా ఉంటుందండి, తొందరగా ట్యాన్ అనేది అవ్వదు. ఇందాక మనం ఫేస్ ప్యాక్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, అలాగే మనకి బీట్రూట్ ఫేస్ ప్యాక్ అండి. సో బీట్రూట్ ఫేస్ ప్యాక్ మీకు మంచి గ్లోయింగే కాదు, లిప్స్ అనేది న్యాచురల్ గా పింక్ కలర్ గా రావడానికి, కొంతమందికి మౌత్ చుట్టూ పిగ్మెంటేషన్ ఉంటుంది, బ్లాక్ గా ఉంటుంది. సో వీళ్ళు పాలతో కలిపి రెగ్యులర్ గా కనుక డే బై డే యూజ్ చేస్తే లిప్స్ అనేది న్యాచురల్ గా పింకిష్ లోకి వస్తాయండి. ఓకే, అలాగే మీకు స్కిన్ కూడా చాలా అందంగా స్మూత్ గా ఉంటుంది. Henna indigo. So white hair వచ్చిందంటే అందరూ కెమికల్స్ యూజ్ చేస్తుంటారు, బట్ కెమికల్స్ వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్ గా మీకు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటుంది, అలాగే కొన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే స్కిన్ డార్క్ అవుతుంది, క్యాన్సర్ లాంటి హెల్త్ ఇష్యూస్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటుందండి. అందుకే మనము 5 ఇయర్స్ నుంచి కూడా న్యాచురల్ గా హెన్నా అలాగే ఇండిగో మాత్రమే మన కస్టమర్స్ కి రికమెండ్ చేస్తున్నామండి. అండ్ హెన్నా అంటే అందరికీ తెలుసు, గోరింటాకు. అలాగే ఇండిగో అంటే కొంతమందికి ఐడియా లేదండి. ఇండిగో అంటే నీలి ఆకు, న్యాచురల్ లీఫ్ అన్నమాట. ఒకరోజు హెన్నా పెట్టుకొని అలాగే నెక్స్ట్ డే ఇండిగో పెట్టుకుంటే హెయిర్ అనేది న్యాచురల్ గా మనకి బ్లాక్ కలర్ లో ఉంటుందండి. అండ్ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న టిప్ ఏంటంటే, సో హెన్నా అంటే అందరూ జనరల్ గా హాట్ వాటర్ తో tea decoction, coffee decoction, beetroot ఇలా అన్ని యూజ్ చేస్తారు కదా. కానీ మీరు మీ హెయిర్ కి మిక్స్ చేసుకునే హెన్నాలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టండి. ఆ గుజ్జుతో కనుక మీరు హెన్నా మిక్స్ చేసుకుంటే డార్క్ షేడ్ వస్తుంది. అలాగే నెక్స్ట్ డే ఇండిగోలో కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఇండిగో కనుక మిక్స్ చేసుకుంటే మీకు డార్క్ బ్లాక్ గా వస్తుంది, అలాగే ఎక్కువ రోజులు ఉంటుంది. అండ్ కొంతమంది హెన్నా ఇండిగో యూజ్ చేసినా మాకు హెయిర్ బ్లాక్ అవ్వలేదు అని ఎవరైతే కంప్లైంట్స్ చేస్తుంటారో, ఎప్పుడు పనిచేయదంటే అండి, మీరు కెమికల్ కలర్స్ కనుక యూజ్ చేస్తే న్యాచురల్ కలర్స్ అనేది పనిచేయదు. వాళ్ళకి మరి ఏం చేయాలి అంటే ఒక 5-6 యూజెస్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కంపల్సరీ హెన్నా, ఇండిగో కనుక పెట్టుకుంటే మీ హెయిర్ అనేది కంపల్సరీ మళ్ళీ న్యాచురల్గా బ్లాక్ అవుతుంది. సో ఈ diabetic tea, diabetic soup రెగ్యులర్గా మీరు తీసుకోవడం వల్ల షుగర్ అనేది న్యాచురల్గా కంట్రోల్ అవుతుందండి. అలాగే దీంట్లో మీకు 2 వెరైటీస్ ఎందుకు చేసాము అంటే, సో చాలా మంది టీ అనగానే మళ్ళీ అది తీసుకోవడానికి ఇష్టపడరు. డయాబెటిక్ సూప్ అయితే మీకు టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ మీరు ఈ సూప్ని మీరు కర్రీస్లో వేసుకోవచ్చు, అలాగే చపాతీల్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు అండి. సో వీటిని మీరు రెగ్యులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ టీ తీసుకోవడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. చక్కగా మీరు ఎక్సర్సైజెస్, వాకింగ్ చేసుకుంటే అసలు పూర్తిగా ఖచ్చితంగా తగ్గిపోతుందండి. అండ్ ఏదైనా సరే షార్ట్ టర్మ్లో అయితే మీరు రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. మనకి రావడానికి ఎంత టైం పట్టిందో తగ్గడానికి. Under eye powder, so dark circles మీకు న్యాచురల్గా రిమూవ్ అయిపోవాలి, కంపల్సరీ ఒక సొల్యూషన్ దొరకాలి అంటే ఇది అండర్ ఐ పౌడర్ కస్తూరి పసుపు, అలోవెరా, కరక్కాయతో ప్రిపేర్ చేసిందండి. చాలా సేఫ్ మీ కళ్ళకి. మీరు రెగ్యులర్గా ఈ పౌడర్ని జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ మిక్స్ చేసి కంటి చుట్టూ ఈ డైరెక్షన్లో మీరు మసాజ్ కనుక జస్ట్ ఒక 5 to 10 minutes each eye 5 to 10 minutes massage చేసుకోండి. మీకు న్యాచురల్గా డార్క్ సర్కిల్స్ రెడ్యూస్ అవుతాయి. అలాగే కొంతమందికి కంటి కింద పఫీనెస్ ఉంటుంది, సో ఆ వాపులాగా ఉంటుంది కదా, ఆ వాపు కూడా తగ్గిపోతుందండి. So compulsory under eye powder కూడా ట్రై చేయండి. Pink clay, Australian pink clay అండి. ఇది కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఓపెన్ పోర్స్ ని న్యాచురల్ గా రెడ్యూస్ చేయడానికి. అలాగే యాంటీ ఏజింగ్ అంటే కొంతమంది యంగ్ ఏజ్ లో కూడా కొంచెం స్కిన్ అనేది పెద్దవాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. సో మీరు పింక్ క్లే కనుక కంపల్సరీ వీక్లీ ట్వైస్ రెగ్యులర్ గా కనుక యూజ్ చేస్తే మీకు లుకింగ్ అనేది చాలా యంగ్ గా ఉంటుంది. దీన్ని వీక్లీ ట్వైస్ రెగ్యులర్ గా యూజ్ చేయాలి. సో ఈ ప్రొడక్ట్స్ అయితే లావణ్య గారి స్టోర్లో మీకు అవైలబిలిటీ ఉంటాయండి. సో మీకు ఇక్కడ తీసుకోవడం వల్ల ఫాస్ట్గా, అంటే ఇప్పుడు నేను కొరియర్ చేసినా మీకు 1 or 2 days time పడుతుంది కదా, సో మీకు ఫాస్ట్గా కూడా ఇక్కడికి వచ్చి స్టోర్కి వచ్చి మీరు ప్రొడక్ట్స్ అనేది తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంతమంది ఆల్రెడీ లావణ్య గారి దగ్గర ప్రొడక్ట్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకసారి వాళ్ళని కూడా ప్రొడక్ట్స్ వాళ్ళు ఏం యూజ్ చేశారు, ఎలా ఉంది అనేది వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళ మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. లావణ్య గారి అత్తగారండి, ఒకసారి మేడం ఏమేమి ప్రొడక్ట్స్ వాడారో ఒకసారి అడుగుదాం. మీరు లావణ్య గారి దగ్గర ఏమేమి ప్రొడక్ట్స్ తీసుకున్నారు?
Weight loss.
Weight loss cream, ఇంకా సో పింక్ క్లే అండ్ ఎలా ఉంది మీకు తీసుకున్న గ్రీన్ టీ రోజు ఎన్నిసార్లు తీసుకుంటున్నారు? 2 టైమ్స్ తీసుకుంటున్నారు. So weight loss green tea and pink clay తీసుకున్నారండి. అండ్ చాలా సపోర్టివ్ అత్తగారు అనమాట. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళ సిస్టర్ కానీ వదిన కానీ, ఇంకా నేను ఈ రోజు సడన్ గా వస్తున్నానని చెప్పాను. పాపం చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారంట, కలవాలనుకున్నారు బట్ కలవలేకపోతున్నాము. మళ్ళీ ఇంకొకసారి అందరితో కలుద్దాము. ఇంకా వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడే ఉన్నారు ఒకసారి. సో లావణ్య గారి అక్కగారండి. సో లావణ్య గారి అక్కగారు ప్రొడక్ట్స్ ఏమేమి యూజ్ చేశారో ఒకసారి.
నేను ఆయుర్వేదిక్ డీటాక్స్ గ్రీన్ టీ తీసుకున్నానండి.
ఓకే
ఇది చాలా బాగుంది. నేను 2 టైమ్స్ తీసుకుంటాను అది. డే అంతా యాక్టివ్గా ఉంటున్నాను. అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ కూడా ఉండట్లేదు దాంతో. And chia seeds and haleem seeds అవి కూడా చాలా బాగానే ఉన్నాయి.
ఓకే, ఆ చియా సీడ్స్, హలీం సీడ్స్ గురించి.
అండ్ mixed హెయిర్ ప్యాక్ కూడా చాలా బాగుంది.
Okay okay, mixed hair pack ఎలా ఉంది? హెయిర్ ప్యాక్ ఎలా పెట్టుకున్నారు మీరు?
నేను సొరకాయ జ్యూస్లో యాడ్ చేసి పెట్టుకున్నాను.
What
చాలా బాగా అనిపిస్తుంది. ఒకటే రోజుకి తిన్న బాగా థిక్ అనిపిస్తుంది హెయిర్.
ఓకే, అండ్ మీకు హలీం సీడ్స్ గురించి చెప్పలేదండి. యాక్చువల్గా ఐరన్ డెఫిషియన్సీతో ఎవరైతే మీకు చక్కగా ఐరన్ ఇంక్రీజ్ అవ్వాలి తక్కువ టైంలో, ఇప్పుడు ఐరన్ అనేది తక్కువ ఉందంటే ఫ్రూట్ జ్యూసెస్ కానీ వెజిటేబుల్ జ్యూసెస్ కానీ తాగమంటారు. బట్ ఈ రోజుల్లో మనకి అంత టైం అనేది ఉండదు. ఈ హలీం సీడ్స్ మీరు ప్రతిరోజు జస్ట్ ఒక్క హాఫ్ టీ స్పూను వాటర్లో కానీ మజ్జిగలో కానీ నానబెట్టేసి తీసుకుంటే, ఒక 1 అవర్ నానబెట్టండి, తర్వాత మీరు ఇది తాగితే చాలు. దీంట్లో మీకు ఐరనే కాదండి, కాల్షియం ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. మన ఉమెన్ హెల్తీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ చియా సీడ్స్ కూడా మనకి, చియా సీడ్స్ లో కూడా మనకి ఫైబర్ ఉంటుంది. స్పెషల్ గా మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇది మన ఉమెన్ కి చాలా అవసరం. కంపల్సరీ మీరు కూడా ఈ చియా సీడ్స్, హలీం సీడ్స్ కూడా ట్రై చేయండి. సో అండ్ చాలా చెప్పాను కదా, సపోర్టివ్ ఫ్యామిలీ మెంబర్స్ లో అండ్ సపోర్టివ్ సిస్టర్ అన్నమాట. అండ్ ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడుతారు. లావణ్య గారు అమ్మగారండి, సపోర్టివ్ మదర్. సో ఒక్కసారి లావణ్య గారు అమ్మగారు మన దగ్గర ఏం ప్రొడక్ట్స్ వాడుతున్నారో తెలుసుకుందాం. ఏం ప్రొడక్ట్స్ వాడుతున్నారండి?
డిటాక్స్ వాడుతున్నాను.
ఆయుర్వేదిక్ డిటాక్స్ గ్రీన్ టీ ఎలా ఉంది అంటే మీరు బిఫోర్ కి ఆఫ్టర్ కి చేంజ్ ఏముంది?
చాలా బాగుంది. అప్పటికన్నా ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, అంటే హెల్త్ పరంగా ఎట్లాంటి చేంజెస్ ఉన్నాయి మీకు?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా లేదు.
గ్యాస్ట్రిక్ అండ్ మీరు మహాబీర్ గోల్డ్ తీసుకున్నారు కదా, దేని గురించి తీసుకున్నారు మహాబీర్?
మోకాళ్ళ గుజ్జురానికి తీసుకున్నాను.
మోకాలు గుజ్జు. మరి ఆ పెయిన్స్ రిలీఫ్ ఏమన్నా తెలుస్తుందా?
కొంచెం బాగానే ఉంది ఇప్పుడైతే. అప్పటికన్నా ఇప్పుడు
రిలీఫ్ ఉంది. ఓకే. సో తను మాట్లాడడానికి భయపడుతూ వీడియో ముందుకి రానన్నారు. అందుకే నేను మాట్లాడించాల్సి వస్తుందండి. అన్నీ నేనే వాగుతున్నాను అని అనుకోవద్దు. పాపం భయపడుతున్నారు కాబట్టి నేను కొంచెం చెప్పించాల్సి వస్తుంది, తప్పట్లేదు. సో అండ్ ఒక్కసారి కంపల్సరీ అందరు ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి మీకు ఒక చిన్న వీడియో. లావణ్య గారి డాటర్ అండి. సో మన కృతిక తన పేరు. ఒకసారి తన మాటల్లో తెలుసుకుందాం. ఏమేమి ప్రొడక్ట్స్ వాడావు కృతిక?
Onion hair oil, neem onion hair oil, neem shampoo, beetroot face pack.
మా కస్టమర్స్ చెప్పు. Okay, before కి ఆఫ్టర్ కి ఏం చేంజ్ ఉంది?
Onion hair oil hair growth అయింది.
హెయిర్ గ్రోత్ అయింది.
ముందు నా హెయిర్ షార్ట్ ఉండే, ఇప్పుడు కొంచెం హెయిర్ గ్రోత్ అయింది.
ఓకే,
బీట్రూట్ నా స్కిన్ కొంచెం white colour change అయింది.
yes, face pack use చేసిన తర్వాత నేను తన్ని 2 months back చూసానండి. ఇప్పటికీ 2 months లో తనకి ఇంప్రూవ్మెంట్ అయితే నేనే అబ్జర్వ్ చేశాను. So supportive family members, Lavanya గారి ఫ్యామిలీ మెంబర్స్ అండి. సపోర్ట్ అంటే ఫస్ట్ ఎవరైనా సరే ఒక అడుగు ముందుకేసి వాళ్ళు బిజినెస్ చేయాలన్నా జాబ్ చేయాలన్నా ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. ఇక్కడ లావణ్య గారికి అంటే వాళ్ళ హస్బెండ్ సపోర్టే కాదు, వాళ్ళ అత్తగారు, అమ్మగారు, అక్క, అలాగే వాళ్ళ డాటర్ తన వీడియోస్ అన్ని కూడా తనే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తుంది వాళ్ళ daughter Kritika. So very supportive family members అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళందరూ ఇంత సపోర్ట్ చేస్తూ ఉంటే. సో వీళ్ళే కాదు, మీరు కూడా మా లావణ్య గారిని తప్పకుండా ఎంకరేజ్ చేయాలి అండి. అండ్ మీ సపోర్ట్ని ఒకసారి కామెంట్ బాక్స్లో కూడా ఆల్ the best చెప్తూ కామెంట్స్ చేయండి. అండ్ లావణ్య గారి నెంబరు మీకు స్క్రీన్ పైన అవైలబిలిటీ ఉంటుందండి. అలాగే లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో లొకేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చే ముందు తనకి కంపల్సరీ తను ఉందా లేదా అని ఒకసారి కాల్ చేయండి, అవైలబిలిటీ ఉందా లేదా అని. మీకు కంపల్సరీ Dilshukhnagarలో ఉన్న వాళ్ళు కానీ కొత్తపేటలో ఉన్న వాళ్ళు కానీ నియర్ బై లొకేషన్ వాళ్ళు కస్టమర్ అంటే మన లావణ్య గారిని విజిట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.